Hello friends, welcome to my channel Inspire with Geetha. So ఈరోజు వచ్చేసి స్ప్రౌట్స్తో అండి ఈ రెసిపీ. అసలు Sprouts అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేస్తే డెఫినెట్లీ తింటారండి. సో దీనికి కావాల్సింది ఏంటి, ఎలా చేసుకోవాలి అనేది ఇప్పుడు మనం చూసేద్దాం. సో నేను ముందుగా Sprouts అనేవి నేను ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి. ఇది ఎలా చేసుకోవాలో మీకు తెలియకపోతే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్అవుట్ చేసేయండి. సో ఇదండి Sprouts అంటే. సో దీనికి కావాల్సినవి ఏంటంటే ఒక cup of flax seeds and ఒక cup of carrot, 1 cup of జాంకాయ అండి, అండ్ 1 కప్తో దానిమ్మ గింజలు అండ్ డేట్ పామ్స్ ఖర్జూరం అండ్ 2 స్పూన్స్ ఆఫ్ బెల్లం, కొంచెం డ్రై ఫ్రూట్స్ అండి. సో అంతే అండి, చాలా సింపుల్. మీ ఇంట్లో ఏమైతే ఉంటాయో ఫ్రూట్స్ అవన్నీ మిక్స్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. మీరు నట్స్ కూడా వేసుకోవచ్చు, like sunflower seeds, pumpkin seeds ఏవైనా సరే మీరు వేసుకోవచ్చు అండి. వాల్నట్స్ మీ ఇంట్లో ఉన్న అవైలబిలిటీ బట్టి మీరు వేసుకోవచ్చు. సో నేనైతే ముందుగా Sprouts తీసుకుంటున్నాను ఒక కప్తో. ఇది 2 మెంబర్స్ కోసం నేనైతే ప్రిపేర్ చేస్తున్నాను. సో ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఈ Sprouts అనేవి అందులో వేసుకోండి. సో ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి క్యారెట్ అండ్ దానిమ్మ. సో 1 by 1 వేసుకుంటూ ఉండండి. సో ఇది తినడం వల్ల అయితే చాలా బెనిఫిట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఒక మాటలో చెప్పాలంటే హెల్దీ బ్రేక్ఫాస్ట్ అని చెప్పుకోవచ్చు. Healthy with అన్ని vitamins, nutrients and multi vitamins అని కూడా చెప్పుకోవచ్చు. సో డెఫినెట్లీ ఇష్టం లేని వాళ్ళకి, అసలు Sprouts అంటే ఇష్టం లేని వాళ్ళకి ఈ విధంగా ఒకసారి చేసి పెట్టండి ఫ్రెండ్స్. డెఫినెట్లీ ఇదే మళ్ళీ మళ్ళీ చేసి అయితే పెట్టమంటారు. సో నేను కొంచెం చియా సీడ్స్ వాటర్లో కొంచెం నానబెట్టి ఒక స్పూన్ వరకు వేసుకున్నానండి. మొత్తం మిక్స్ చేసుకోవాలి ఇప్పుడు. సో మంచిగా కింద నుంచి మొత్తం కలబెట్టుకోండి ఫ్రెండ్స్, అంతే. చాలా సింపుల్ అండి. వర్కింగ్ ఉమెన్ ఉంటారు కదండి, వాళ్ళకి ఎర్లీ మార్నింగ్స్ చేసుకోవడం కష్టం అయితే ఇలా బ్రేక్ఫాస్ట్ సింపుల్గా చేసుకోండి friends. Thank you for watching. See you in the next vlog. Take care. Bye bye.